హాయ్ Varthali viewers, పిల్లలకి ఎంతో ఇష్టమైన chocolate cup cake recipe సింపుల్గా ఇంట్లోనే ఎలా తయారు చేయాలో చూద్దాం రండి. సూపర్ ఫైన్గా ఉండే మైదా, కార్న్ఫ్లోరు ఎనీ కంపెనీ తీసుకోవచ్చు. నేను ఈ చాక్లెట్ కప్ కేక్ కోసం హాఫ్ కప్పు మైదా, 1 టేబుల్ స్పూను కార్న్ఫ్లోరు. ఇక్కడ నేను బౌల్లో ఉన్న 1 టేబుల్ స్పూన్ మైదాని పక్కకు తీస్తున్నా, ఎందుకంటే దాని ప్లేస్లో కోకో పౌడర్ని యాడ్ చేస్తున్నాను. cake చేయాలంటే పక్కా కొలతలతో చేయాలి కదా, అప్పుడే పర్ఫెక్ట్గా వస్తాయండి cakes. Baking powder 1/4 spoon వేసుకొని ఇవన్నీ బాగా కలుపుకొని ఖచ్చితంగా జల్లించుకోవాలండి. ఎందుకంటే పిండిలో ఏమన్నా చిన్న చిన్న లమ్స్ ఉన్నా కూడా ఇలా చేయడం వల్ల కిందికి దిగుతుంది. అలాగే షుగర్ని మిక్సీలో వేసి ఫైన్ పౌడర్ లాగా చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఖచ్చితంగా షుగర్ పౌడర్ని అయితే వాడాలండి. ఇక్కడ నేను 2 ఎగ్స్ తీసుకుంటున్నాను. ఎగ్స్ సైజుని బట్టి కూడా ఎగ్స్ తీసుకోవాలి. చిన్నటైతే 3 తీసుకోండి. ఎగ్ వైట్ని సపరేట్గా, ఎల్లోని సపరేట్గా చేసుకోండి. చాలామంది ఇలా కాకుండా డైరెక్ట్గానే వాడేస్తారు, కానీ నేను నేర్చుకునే క్లాసెస్లో ఇలానే చూపించారు. బ్రెడ్ అయితే చాలా బాగా టేస్టీగా అయితే వస్తుంది, ఖచ్చితంగా ట్రై చేయండి. హ్యాండ్ బ్లెండర్తో ఫస్ట్ ఎగ్ వైట్ని వేసి 5 స్పీడ్లో మాత్రమే ఈ ఎగ్ వైట్ని బీట్ చేసుకొని బాగా ఫోమీగా వచ్చేంత వరకు బీట్ చేయాలి. మైదా ఏ కప్పుతో తీసుకున్నామో అదే కప్పుతో షుగర్ పౌడర్ని కూడా ఈక్వల్గా తీసుకోవాలి. హాఫ్ కప్పు మైదాకి హాఫ్ కప్పు షుగర్ పౌడరు. ఖచ్చితంగా స్వీటు కరెక్ట్గా సరిపోతుందండి. షుగర్ పౌడర్ కరిగేంత వరకు బీట్ చేస్తే సరిపోతుంది. ఇది కొంచెం లిక్విడ్గా వస్తుంది. నెక్స్ట్ ఎగ్ ఎల్లోని కొంచెం కొంచెంగా యాడ్ చేస్తూ బ్లెండ్ చేయాలి. ఈ ప్రాసెస్ అంతా 5 స్పీడ్లో మాత్రమే చేయాలండి, అప్పుడే చాలా క్రీమీగా వస్తుంది. ఎగ్ స్మెల్ రాకుండా వెనీలా ఎసెన్స్ 1.5 స్పూన్ కానీ 2 స్పూన్స్ వరకు అయితే వేసుకోవచ్చు. ఇది స్మెల్తో పాటు టేస్ట్ కూడా బాగుంటుంది. ముందుగా జల్లించి పెట్టుకున్న డ్రై ఇంగ్రీడియంట్స్ అన్నీ ఇందులో వేసుకొని 1 స్పీడ్లో మాత్రమే ఇది బ్లెండ్ చేయాలి. ఇక్కడ రిఫైన్డ్ ఆయిల్ని వాడాలి. ఇది ఏ కంపెనీదైనా తీసుకోవచ్చు. డీప్ ఫ్రై చేసిన ఆయిల్ని అస్సలు వాడకూడదు. ఆయిల్ 1/4 కప్పు వేసి నేను చూపించిన విధంగా కట్ అండ్ ఫోల్డ్ మెథడ్లో మాత్రమే దీన్ని బ్లెండ్ చేసుకోవాలి. ముందుగా ఓవెన్ లేదా ఓటీజీని 180 degrees 10 minutes preheat చేసుకొని పెట్టుకోండి. ప్రీహీట్ అయ్యేలోపు కప్ కేక్ ట్రేని తీసుకొని దానిపైన కప్స్ని పెట్టి రెడీ చేసిన బ్యాటర్ని అందులో పోసుకోవాలి. ఈ కప్స్ హాఫ్ కంటే కొంచెం ఎక్కువ పోసుకోవాలి, అంటే 3/4 వరకు మాత్రమే వేయాలి, ఎందుకంటే బ్రెడ్ అంతా పొంగుతుంది కదా.
మీకు నచ్చినన్ని చాకో చిప్స్ వేసుకోవచ్చు, కంపల్సరీ అయితే కాదండి. వేస్తే పిల్లలకి చాలా బాగా నచ్చుతుంది. ఈ cup cakes 180 degrees 10 minutes పెడితే చాలండి, ఎంతో టేస్టీగా ఉండే cup cakes ready. Thank you for watching this video. మీకు నచ్చితే ఖచ్చితంగా please like, share and subscribe to Varthali vlogs.